Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Counting date దగ్గర పడే కొద్దీ బెట్టింగ్ల హీట్ పెరుగుతోంది. ఉమ్మడి మెదక్ జిల్లాలో మా అభ్యర్థి గెలుస్తాడంటే మా అభ్యర్థి గెలుస్తాడంటూ లీడర్లు, క్యాడర్ పందెం కోళ్లలా కాలు దువ్వుతున్నారు. జిల్లాలోని 2 ఎంపీ సీట్లలో ఎవరికెన్ని వస్తాయనే దానిపై బెట్టింగ్లు నడుస్తున్నాయట. కోట్ల రూపాయల్లో డబ్బు చేతులు మారుతోందట.
ఉమ్మడి మెదక్ జిల్లాలోని మెదక్, జహీరాబాద్ పార్లమెంటు స్థానాలపై పందెం రాయుళ్లు జోరుగా బెట్టింగ్ వ్యవహారాన్ని నడిపిస్తున్నారట. పార్టీల గెలుపుపై తెగ పందాలు కాస్తున్నారట. ఓవైపు ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు తీవ్ర టెన్షన్లో ఉంటే ఆయా పార్టీల నేతలు, కార్యకర్తలు మాత్రం బెట్టింగ్ దందాలో మునిగి తేలుతున్నారు. గెలుపు గుర్రాలపై జోరుగా బెట్టింగులు జరుగుతున్నాయని చెప్తున్నారు. మెదక్, జహీరాబాద్ లోక్సభ స్థానాల్లో గెలుపు గుర్రాలపై హాట్ హాట్ చర్చ జరుగుతోంది. ఈ స్థానాల్లో పోటీ చేసిన అభ్యర్థుల్లో ఎవరు గెలుస్తారు అనే దానిపై నేతలే కాకుండా సామాన్యులు కూడా లక్షల్లో బెట్టింగులు పెడుతున్నారు. ఉమ్మడి మెదక్ జిల్లా రాజకీయాలు రసవత్తరంగా ఉంటాయి. ఇక్కడి ఓటర్ అంతరంగం ఎవరికీ అంతుచిక్కదు. ఇక్కడి ఓటర్ తీర్పును అంచనా వేయడం అంత ఈజీ కాదు. సీనియర్ రాజకీయ విశ్లేషకులు కూడా ట్రెండ్ ని విశ్లేషించలేకపోతున్నారు. అందుకే రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా అందరి చూపు ఉమ్మడి మెదక్ జిల్లా వైపు ఉంటుంది. గతంలో మెదక్, జహీరాబాద్ లోక్సభ స్థానాలు కాంగ్రెస్కు కంచుకోటగా ఉండేవి. అయితే గత 10 ఏళ్ల నుంచి కారు జోరుతో అవి హస్తం చేజారిపోయాయి. అప్పటి నుంచి ఇక్కడ గులాబీ జెండానే ఎగురుతోంది. అయితే తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో గ్రౌండ్ లెవెల్లో సీన్ మారిందని అంచనాలు ఉన్నాయి. ఈ రెండు ఎంపీ సీట్లను గెలుపొందడానికి కాంగ్రెస్ తీవ్ర స్థాయిలో కృషి చేసిందని, ఇక్కడ తామే విజయఢంకా మోగిస్తామంటున్నారు హస్తం పార్టీ నేతలు. ఇక్కడ కాంగ్రెస్ గెలుపు ఖాయమంటూ ఆ పార్టీ నేతలు బెట్టింగులు పెడుతున్నారని సమాచారం. ఇక బీజేపీ కూడా అంతే స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో వర్కౌట్ చేసిందని, మోదీ చరిష్మాతో పాటు రామమందిర నిర్మాణం తమకు ప్లస్ అవుతుందని కాషాయ నేతలు లెక్కలు కడుతున్నారు. దీంతో కమల నేతలు కూడా భారీగా కాయరాజా కాయ్ అంటున్నారట. మరోవైపు ఉమ్మడి మెదక్ జిల్లా అంటే బీఆర్ఎస్ అడ్డాని, ఇక్కడ గులాబీ జెండా ఎగరడం ఖాయమంటూ ఆ పార్టీ నేతలు కూడా బెట్టింగులకు సై అంటున్నారట. మూడు పార్టీల నేతలు బెట్టింగ్లకు సై అంటుండడంతో మెదక్, జహీరాబాద్ ఎంపీ స్థానాల ఫలితాలపై ఉత్కంఠ పెరుగుతోంది. మెదక్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా నీలం మధు, బీజేపీ నుంచి రఘునందన్ రావు, బీఆర్ఎస్ నుంచి వెంకట్రామిరెడ్డి పోటీ చేశారు. ఇక జహీరాబాద్ స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థిగా సురేష్ షెట్కార్, బీజేపీ నుంచి బీబీ పాటిల్, బీఆర్ఎస్ నుంచి గాలి అనిల్ కుమార్ పోటీ చేశారు. ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న అన్ని పార్టీలు తమ అభ్యర్థులను గెలిపించడానికి బాగా కష్టపడ్డాయి. అయితే మూడు పార్టీల నేతలకు గెలుపుపై కాన్ఫిడెన్స్ ఎక్కువ అవడంతో నేతల నుంచి సామాన్య కార్యకర్తల దాకా బెట్టింగులకు సై అంటున్నారని సమాచారం. కొందరు డబ్బుతో పందాలు కాస్తుంటే మరికొందరు ఆస్తులను పందెల్లో పెడుతున్నారట.
అటు బెట్టింగులు జోరుగా జరుగుతుంటే ఇటు పోటీ చేసిన నేతల్లో టెన్షన్ రోజు రోజుకు పెరిగిపోతోందట. ఫలితాల డేటు దగ్గర పడే కొద్దీ అభ్యర్థుల్లో ఆందోళన పెరిగిపోతోందట. జూన్ 4 వరకు ఈ టెన్షన్ సస్పెన్స్ కొనసాగడం ఖాయం.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.